అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు నేను నా ఛానల్లో మన నైంటీస్ కిడ్స్ అంటే మనం అప్పుడు పెళ్ళిళ్ళకి, భోజనాలకి, ఎక్కడికన్నా బయట భోజనాలకి వెళ్ళినప్పుడు దోసకాయ పచ్చడి కంపల్సరీ ఉండేది ఆ భోజనాల్లో. సో చాలా పాతకాలం వంటకం అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ దోసకాయ పచ్చడిని నా వీడియో ద్వారా చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు ఇంకో విషయం గుర్తు చేయాలండి. మేము చిన్నప్పుడు మా నాన్న పొలం దగ్గర పనిచేస్తుంటే మా నాన్నకి అన్నం తీసుకుని వెళ్ళేవాళ్ళం. మా అమ్మ వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి చేసి అరిటాకులు ఇచ్చి పంపించేది. సో అక్కడ పొలం దగ్గర కూర్చుని ఆ అరిటాకులు వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే ఎంత tasty గా ఉండేదంటే, మరి ఏంటో పొలంలో తింటే అన్నం కూడా చాలా tasty గా అయిపోతుందండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ దోసకాయ పచ్చడి చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. నేను ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. మనకు తా కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, దోసకాయలు, టమాటా, ఉల్లిపాయ, కొంచెం చింతపండు తీసుకుంటే సరిపోతుంది దోసకాయ పచ్చడికి. అండ్ వంట రాని వాళ్ళు కూడా ఈ పచ్చళ్ళు ఈజీగా చేసేసేయచ్చు. నేనైతే ఇక్కడ కారానికి తగ్గట్లు మిరపకాయలు తీసుకున్నాను. ఎప్పుడైనా మీరు పచ్చళ్ళు చేయాలంటే ఇలాంటి కలర్లో ఉన్న మిరపకాయలనే చూజ్ చేసుకోండి. సో అవేంటంటే టేస్ట్ బాగుంటే అంత కారం కూడా ఉండవు. అందరూ ఈజీగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట recipe ని. సో పచ్చిమిరపకాయలు ఇలా ఉడికిన తర్వాత టమాటాలు, కొత్తిమీర వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయించట్లేదు, ఉడికిస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మనం ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మనం స్టవ్ మీద పెడితే పచ్చిమిరపకాయలు ఉడుకుతాయండి. దానివల్ల పచ్చడి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మనం ఎక్కువ వేయిస్తే హై ఫ్లేమ్లో పెట్టి మాడిపోతాయి అనమాట. సో అలా పచ్చిమిరపకాయలు ఉడికిన తర్వాత నేను టమాటాలు, కొత్తిమీర, ఉప్పు, పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఇలా మూత పెట్టుకుని మనం ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే ఆ టమాటాలో ఉన్న నీరంతా ఊరి టమాటాలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. సో ఇలా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత జీలకర్ర, కొంచెం చింతపండు కూడా వేసుకుని ఉడికించుకోవాలి. సో చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను ఎంతవరకు ఉడికించుకోవాలి అని అంటే చూడండి, ఇప్పుడు నేను టమాటా ఒకటి చూపిస్తాను చూడండి. ఇలా టమాటా ముక్క స్మాష్ అయిపోయి ఉంటుంది, అంతవరకు ఉడికించుకోవాలి, అంతేనండి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత నేను యాక్చువల్లీ రోట్లో ప్రిఫర్ చేస్తాను. నాకు ఈరోజు లేట్ అయింది ఆఫీస్ నుంచి వచ్చేసరికి. సో మిక్సీలో ఇలా మరీ మెత్తగా పట్టుకోకండి, కొంచెం కచ్చా పచ్చా పట్టుకుని చిన్న చిన్నగా దోసకాయ ముక్కలు కట్ చేసుకుని పచ్చివే పచ్చివే దోసకాయ ముక్కలు దీంట్లో కలుపుకోవాలి.
అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోసకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే, నేను మీకు యాక్చువల్లీ మనం పచ్చిమిరపకాయలు, టమాటాలు అది ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకు పెట్టుకున్నది ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని దంచుకుంటాము. సో అది మేబీ వీడియో స్కిప్ అయిందేమో, వీడియో రాలేదు. సో అది మనం పచ్చిమిరపకాయలు, టమాటాలు కొంచెం నలిగిన తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అండ్ ఆనియన్ రెండు వేసుకుని దంచుకుంటేనే మీకు పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. ఉత్త అన్నమే మనం పచ్చడి వేసుకుని తినేస్తాము, అంత బాగుంటుంది. అండ్ మనం పిల్లలకు కూడా పెట్టొచ్చండి, ఎందుకంటే మనం కూరగాయలతోనే ఇచ్చేస్తున్నాము. అండ్ మిరపకాయలు కొంచెం తక్కువ వేసుకుని కూరగాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే పిల్లలకు కూడా మనం తినిపించుకోవచ్చు. నెయ్యి వేసి పిల్లలకు కూడా పెట్టండి, చాలా మంచిగా తింటారు. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, ఎందుకంటే ఎవరైనా కొత్త వాళ్ళు ఇలా ఛానల్ పెట్టుకున్నా కానీ వ్యూవర్స్ సపోర్ట్ అయితే కంపల్సరీ కావాలి. మీరు సపోర్ట్ చేస్తేనే మా నాలాంటి జెన్యూన్ కంటెంట్ ఉన్న వాళ్ళది బయటకు వస్తుంది. సో నాకంత సోషల్ మీడియా బ్యాక్గ్రౌండ్ లేదు, నేను సొసైటీలో పెద్ద పేరున్న వ్యక్తిని కాదు, సెలబ్రిటీని అంతకంటే కాదు. సో చిన్న చిన్నగా గ్రోత్ అవ్వాలంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ కంపల్సరీ కావాలి. దయచేసి మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను అనుకుంటూ ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్నే నేను మీకు షేర్ చేయడానికి ఆల్మోస్ట్ ట్రై చేస్తాను. Thank you for watching. Recipes మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతాయి కంపల్సరీ. అండ్ ఇది మాత్రం damn sure. Thank you for watching.